హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మనుషుల జీవిత చక్రాన్ని తెలియజేయడంలో పుట్టుమచ్చలకు ప్రత్యేక స్థానం ఉంది. వ్యక్తుల స్వరూప స్వభావాలను గుర్తించడంలోనూ పుట్టుమచ్చలు ప్రధాన పాత్రను పోషిస్తాయట. శరీరంపై ఆ స్థానాల్లో కనిపించే ఈ పుట్టుమచ్చలు అందాన్ని పెంచడమే కాకుండా అదృష్టం, దురదృష్టాలకు కూడా సంకేతంలా పనిచేస్తాయని తెలుస్తోంది. అయితే ఈ విషయంలో ఎవరి నమ్మకాలు వారివి. కొన్ని పుట్టుమచ్చలు ఆడవాళ్ళకి, పురుషులకు ఒకే ఫలితాన్ని ఇవ్వగా మరికొన్ని పుట్టుమచ్చలు వేరువేరు ఫలితాలను ఇస్తాయట. రంగు, ఆకారం, పరిమాణం, స్పష్టతను బట్టి, అవి కనిపించే స్థానాలను బట్టి పుట్టుమచ్చల ఫలితాలు ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. అయితే మనుషుల శరీరం మీద ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉంటే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మానవ దేహంలోని కొన్ని ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఆ వ్యక్తికి అదృష్టయోగాన్ని ఇస్తాయని పుట్టుమచ్చల శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. శరీరంలోని వివిధ భాగాలలో పుట్టుమచ్చల స్థానం ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం గురించి శుభ మరియు అశుభ సంకేతాలను సూచిస్తాయంటున్నారు. ఛాతీ మధ్యలో పుట్టుమచ్చ ఉంటే అది ఎంతో అదృష్టదాయకం అంటున్నారు. ఈ ప్రాంతంలో పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందట. వారి యొక్క సంపద, శ్రేయస్సు పెరుగుతుంది. ఈ వ్యక్తుల సమాజంలో విభిన్నమైన గుర్తింపును పొందుతారట. వీరు ప్రణాళికలు రచించడంలో మరియు వ్యూహాలను పన్నటంలో ఆరితేరి ఉంటారట. పెదవుల కింద పుట్టుమచ్చ ఉంటే ఉన్న వ్యక్తులకు ఇతరుల పట్ల ప్రేమ, ఆప్యాయత ఎక్కువగా ఉంటుందట. ఎవరినైనా అభిమానించినా, ప్రేమించినా హృదయపూర్వకంగా చేస్తారట. ప్రేమను పంచడంలోనూ వీరికి వీరే సాటి అని పుట్టుమచ్చల శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. నుదుటికి ఎడమవైపున పుట్టుమచ్చ. నుదుటికి ఎడమవైపు పుట్టుమచ్చ ఉంటే వ్యక్తులు ఎంత సంపాదించినా ఆ సంపాదన నిలువదట. అనవసరమైన ఖర్చుల రూపంలో ధనం వెళ్ళిపోతుందట. రెండు కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉంటే తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుందట. అలాగే వీరికి పెళ్లి త్వరగానే అవుతుందట. మంచి వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి భార్యగా వస్తుంది. భార్య వల్లనే అదృష్టం కలిసి వస్తుంది. కుడి అరచేతిలో ఉన్న పుట్టుమచ్చ. కుడి అరచేతిలో ఉన్న పుట్టుమచ్చ వ్యాపారంలో విజయానికి సానుకూల సంకేతమట. అటువంటి వ్యక్తులు వారి కెరీర్ ప్రారంభంలో కీర్తి మరియు ఆర్థిక శ్రేయస్సును సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుందట. ఇక కుడి కన్ను గుడ్డపై పుట్టుమచ్చ ఉంటే తాత్విక ఆలోచన పరుడు అవుతాడట. అధికమైన తెలివితేటలు ఉంటాయట. నుదుటికి కుడివైపున పుట్టుమచ్చ ఉంటే స్థిరంగా డబ్బు సంపాదన పెరుగుతుందట. కానీ అరుదుగా కొన్ని సందర్భాల్లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారట.
కుడి కణత పైన, ఎడమ కణతపై, కుడి కన్ను రెప్పపై, కుడి కన్ను లోపలి భాగంలో పుట్టుమచ్చలు ఉంటే ధనయోగం కలుగుతుంది. ముక్కు కుడి భాగంలోనూ, కుడి చెంపపై, చెవులపై, నాలుక చివరి భాగంలోనూ ఉండే పుట్టుమచ్చలు ధనవంతులను చేస్తాయి. ఇక శరీరంపై పుట్టుమచ్చలు ఏ రంగులో ఉన్నాయనే విషయం కూడా చాలా ముఖ్యమేనట. సాధారణంగా పుట్టుమచ్చలు నల్లగా ఉంటాయి. మరికొన్ని ఎరుపుగాను, ఆకుపచ్చగాను, తేనె రంగుగాను, పసుపు పచ్చగాను, గంధపు రంగుగా ఉంటాయి. ఇందులో ఆకుపచ్చ, ఎరుపు రంగులతో కూడిన పుట్టుమచ్చలు కలిగిన వారికి అధిక శుభాలు కలుగుతాయి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.